అదేవిధంగా చాలా మంది అడిగారు, అన్న princess cut with shape belt వచ్చేలాగా ప్యాటర్న్స్ ఇవ్వండి అని చెప్పి. సో మనకి ఇప్పుడు డీప్ నెక్ మోడల్లో princess cut with shape belt వచ్చేలాగా ప్యాటర్న్ కూడా రెడీ చేసాం. బకరం క్యాన్వాస్ అనేది మా ఏరియాలో దొరకట్లేదు అన్నయ్య అని చెప్పి చాలా వరకు మీరు అడిగారు కదా. సో బకరం క్యాన్వాస్ పేపర్ ఒక వన్ మీటర్ కూడా మీకు ఫ్రీగానే ఇస్తున్నాను. అదేవిధంగా చాలా మంది ఈ ఆర్మ్ కర్వ్ స్కేల్ ఏదైతే ఉందో ఇది ఫ్రీగా ఇవ్వండి అన్నయ్య అని అడుగుతున్నారండి. ఇది నేను సెవెంటీ రూపీస్కి అయితే తీసుకొచ్చిందండి. So seventy five rupees pay చేసి ఇస్తున్నాను. కానీ థౌజండ్ అబోవ్ పెట్టి మీరు ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకు ఇది కూడా మీకు ఫ్రీగానే ఇస్తాను. ఓకేనా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ arm curve scale వరకు. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే పేపర్ ప్యాటర్న్ సంబంధించి మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుసు, లేదంటే ఇంతకు ముందే కనుక మీరు ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకున్నాము మళ్ళీ రీఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు కనుక డైరెక్ట్ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ప్యాటర్న్ సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు అంతా తెలుసు కాబట్టి. అయితే ఒకవేళ కొత్తగా ఇప్పుడే ప్యాటర్న్స్ గురించి చూస్తున్న వాళ్ళు కావచ్చు, లేదంటే మన దగ్గర ఉన్న ఈ ప్యాటర్న్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎండ్ వరకు ఖచ్చితంగా చూసి స్కిప్ చేయకుండా చూసి ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ప్యాటర్న్ ఆర్డర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మన వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టంగానే మీకు ఒక వీడియో లింక్ ఇస్తాము. ఆ వీడియో లింక్ డైరెక్ట్ వచ్చేస్తుంది. ఆ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం చూసిన తర్వాత ఓకే మేము ఆర్డర్ పెట్టుకుంటాము అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఆ వీడియోలో ఏముంటుంది అంటే ఈ ప్యాటర్న్ ఇంతకీ ఎలా ఉంటుంది, దీని క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇది మందంగా ఉంటుందా లేదా, కంప్లీట్ డీటెయిల్స్ ఆ వీడియోలో ఉంటాయి అన్నమాట. ఇది వాటర్లో పడితే నానుతుందా, చినుగుతుందా, పాడవుతుందా, కంప్లీట్ డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. ఆ వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ పేపర్ ప్యాటర్న్స్ మాత్రం ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ అయితే తీసుకుంటామండి. అయితే ఇప్పుడైతే ఇది ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఏడో తారీఖు వరకు మాత్రం ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. ఓకేనా. సో ఆర్డర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మీరు ఒకవేళ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే పెట్టేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నెల మన దగ్గర ఏమేమి ప్యాటర్న్స్ ఉన్నాయి, అదేవిధంగా ఫ్రీ గిఫ్ట్ల కింద ఏమేమి ఇస్తున్నాం అనే ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మనం మన దగ్గర డీప్ నెక్ మోడల్లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్. అయితే ఈ ప్యాటర్న్ వరకు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ డీప్ నెక్ లో బ్యాక్ పార్ట్ ఒక పీసు, ఫ్రంట్ పార్ట్ లో main piece, shape belt piece, అదేవిధంగా హ్యాండ్ పీస్, మొత్తం నాలుగు పీసులు అయితే వస్తాయి. అయితే ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు ఆ వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇది డీప్ నెక్ మోడల్ సంబంధించి ఫ్రంట్ పార్ట్ లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్. అయితే ఈ ప్యాటర్న్ వేసుకొని మీరు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు, లేదంటే స్ట్రేట్ కటింగ్ పెట్టేసుకోవచ్చు. Three dot with shape belt వేసుకునే మోడల్. చాలా మంది ఫోర్ డాట్స్ అడిగినారండి. మన ఛానల్లో మన వేద టైలర్స్ కటింగ్ ప్రాసెస్ లో ఫోర్త్ డాట్ అయితే వెయ్యము, త్రీ డాట్స్ లోనే కప్పు షేప్ అనేది రెడీ చేస్తాం. ఓకేనా. ఇది వచ్చి డీప్ నెక్ మోడల్లో క్రాస్ కటింగ్ ప్యాటర్న్. అదే విధంగా ఇదే డీప్ నెక్ లో మనకు ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ ఉంటుంది. అంటే వెనకాల డీప్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ కూడా డీప్ నెక్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ లో మాత్రం ప్రిన్సెస్ కట్ అంటే ఫుల్ ప్రిన్స్ కట్ ఉంటుంది, కింద షేప్ బెల్ట్ అట్లా ఏమి ఉండదు. ఇంకా మెయిన్ పీస్ వస్తుంది, సైడ్ పీస్ వస్తుంది. దాన్ని అటాచ్ చేసుకున్నామంటే కప్పు షేప్ రెడీ అవుతుంది. బ్యాక్ పార్ట్ లో ఏదైతే నడుం బెల్ట్ కానీ పైపింగ్ కానీ వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్ లో కూడా సేమ్ నడుం బెల్ట్ కానీ పైపింగ్ కానీ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది కూడా అంతే, రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ లోనే బ్యాక్ సైడ్ డీప్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ కూడా ఒక ఆరు ఆరున్నర ఏడు ఇంచుల డీప్ అయితే ఉంటుంది. ఇట్లా వేసుకునే డీప్ నెక్ మోడల్లో పిల్ ప్రిన్సెస్ కట్ అంటే ఫుల్ ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ ఒకటి అనమాట. ఓకేనా? అదే విధంగా చాలా మంది అడుగుతున్నారు కదా, అన్నయ్య డీప్ నెక్ మోడల్లో princess cut with shape belt వచ్చేలాగా ప్యాటర్న్ ఇవ్వండి అని చెప్పి. అయితే మన దగ్గర ఉన్న క్రాస్ కటింగ్ ప్యాటర్న్ తో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇది రిక్వెస్ట్ కింద ప్యాటర్న్స్ అయితే రెడీ చేయించానండి. ఇదే డీప్ నెక్ లోనే princess cut with shape belt అంటే మనకు ప్రిన్సెస్ ప్రిన్సెస్ కట్ సంబంధించి మెయిన్ పీసు, ఒక సైడ్ పీసు, ఒక షేప్ బెల్ట్ పీస్ వస్తాయి. అంటే మీరు మెయిన్ పీస్ వస్తుంది, సైడ్ పీస్ రెండు అటాచ్ చేసేసరికి కప్పు షేప్ రెడీ అవుతుంది. తర్వాత కింద షేప్ బెల్ట్ అనేది సపరేట్ అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఫ్రంట్ పార్ట్ లో వచ్చి ప్రిన్సెస్ కట్ షేప్ బెల్ట్ మోడల్లో ఒక ప్యాటర్న్, తర్వాత హ్యాండ్ పీస్ కూడా వస్తుంది. హ్యాండ్ పీస్ మాత్రం మనం మీడియం హ్యాండ్ ఇస్తాము, మీరు ఎల్బో హ్యాండ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించాలంటే తగ్గించుకోవచ్చు. సో డీప్ నెక్ లో మీరు అడిగినట్టుగా princess cut with shape belt model కూడా ప్యాటర్న్ వచ్చేసింది. ఓకేనా? సో మనకి డీప్ నెక్ లో మూడు మోడల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి క్రాస్ కటింగ్ అంటే three dot with shape belt వేసుకునే ప్రాసెస్. ఇంకొకటి వచ్చేసి ఫుల్ ప్రిన్సెస్ కట్ అంటే పైనుంచి కింది వరకు ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుంది షేప్ బెల్ట్ లేకుండా, అదొక మోడల్. ఇంకొకటి వచ్చేసి princess cut with shape belt అంటే కప్పు షేప్ రెడీ అవుతుంది, కింద షేప్ బెల్ట్ వస్తుంది. ఈ మోడల్ కూడా మన దగ్గర డీప్ నెక్ లో ఉన్నాయి. అంటే మొత్తం మూడు మోడల్స్ ఉన్నాయన్నమాట. అదే విధంగా మన దగ్గర బోట్ నెక్ మోడల్ కూడా అవైలబుల్ ఉంది. అంటే బోట్ నెక్ మోడల్ లో బ్యాక్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ కూడా బోట్ నెక్ ఉంటుంది. ఒకవేళ మీరు బ్యాక్ పార్ట్ లో బోట్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ డీప్ నెక్ పెట్టాలి అంటే పెట్టేసుకోవచ్చు, దీంతో ఫ్రంట్ డీప్ నెక్ అనేది చేసుకోవచ్చు. అయితే ఇది కూడా అంతేనండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫుల్ ప్రిన్సెస్ కట్ ఉంటుంది. అంటే మనం వెనకాల బోట్ నెక్ ప్రిఫర్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ లో ఫుల్ ప్రిన్సెస్ కట్ అనేది ప్రిఫర్ చేస్తాం. ఇదే మనకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. సో ఇది కూడా అంతేనండి, ఫ్రంట్ పార్ట్ లో కూడా ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుంది, షేప్ బెల్ట్ అట్లా ఏం లేకుండా. అదే విధంగా ఒక హ్యాండ్ పీస్ కూడా వస్తుంది, మీడియం హ్యాండ్ ఇస్తాం. దీన్ని మీరు ఎల్బో హ్యాండ్ కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్ లెంత్ కొంచెం తగ్గించాలంటే కూడా తగ్గించుకోవచ్చు. అయితే ఈ బోట్ నెక్ మోడల్లో ఉన్న ఈ ఒకటే ప్యాటర్న్ తో మీరు రెండు మూడు మోడల్స్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు రెండు వైపులా బోట్ నెక్ ఉంది కదా, ఒకవైపున డీప్ నెక్ అంటే హై నెక్ అనమాట, వెనకాల బోట్ నెక్ ఉంటుంది, పైకి డీప్ నెక్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీంతో కాలర్ నెక్ కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అయితే ఒకవేళ మీరు అట్లా చేసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ ప్యాటర్న్లో ఏమేమి చేంజెస్ చేసుకోవాలని మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీరు ఈ ప్యాటర్న్ పెట్టుకొని వేరే ఏదైనా మోడల్ కుట్టాలి అనుకుంటే ఒకసారి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, అన్న బోట్ నెక్ ప్యాటర్న్ తీసుకున్నాను, నేను ఈ మోడల్ డిజైన్ చేసుకోవాలనుకుంటున్నాను, సెట్ అవుతుందా, ఒకవేళ సెట్ అవుతే ఏమేమి చేంజెస్ చేసుకోవాలి అని చెప్పి మీరు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను దానికి సంబంధించి. ఓకేనా? అయితే బోట్ నెక్ మోడల్లో ఒక ప్యాటర్న్లో దీంతో రెండు మూడు మోడల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో మన దగ్గర మొత్తం నాలుగు మోడల్స్ ఉన్నాయండి డీప్ నెక్ మోడల్లో. Cross cutting, princess cutting, princess cutting cutting with shape belt మూడు మోడల్స్. బోట్ నెక్ వరకు వచ్చేసరికి ఫుల్ ప్రిన్సెస్ కట్ మోడల్ అయితే ఉంటుంది. అయితే ఒకవేళ ఈ బోట్ నెక్ మోడల్లో కూడా three dot with shape belt వచ్చేలా పెట్టుకోవచ్చు. అది ఎట్లా పెట్టుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది, సెర్చ్ చేసి చూడండి ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే మనకు ప్యాటర్న్స్తో పాటుగా ఈ నెల ఫ్రీ గిఫ్ట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. అయితే రెగ్యులర్గానండి మనకు నార్మల్గా మీకు కటింగ్లో చూపిస్తూ ఉంటాను కదా ట్రయాంగిల్ స్కేల్ అని చెప్పి, ఒక ట్రయాంగిల్ స్కేల్ అయితే మీకు ఫ్రీగానే వస్తుంది. అదేవిధంగా ఒక ఫ్రెంచ్ కర్వ్ స్కేల్. అయితే ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కూడా మనం ఎట్లా వాడాలి అంటే ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ ఏ ఏ పరంగా మనకు యూజ్ అవుతుంది అనే దానికోసం మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు. ఒకవేళ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక బ్లౌజ్ కటింగ్ ఒక వీడియో చూడండి, ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ని మనం ఎట్లా వాడుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇది ఒకటి ఫ్రీ గిఫ్ట్ కింద ఉంది. అదేవిధంగా రన్నర్ వీల్, మనకి నార్మల్గా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కానీ డ్రెస్ కానీ వెనకాల అచ్చులు పడడం కోసం ఈ రన్నర్ వీల్ ఒకటి మనం ఫ్రీగా ఇస్తున్నాము. అదేవిధంగా రివిల్ టేప్. అయితే చాలా మందికి రివిల్ టేప్ గురించి అయితే తెలియదండి. ఏదైనా క్లాత్ కానీ కట్ చేసేటప్పుడు, అంటే ఇప్పుడు బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కట్ చేసేటప్పుడు చిన్నగా ఎక్కడో ఒక దగ్గర కట్ అవుతుంది. లేదంటే మీరు రెగ్యులర్గా వేసుకునే శారీస్ అవ్వచ్చు, ఏదైనా ఎక్కడో ఒక దగ్గర చిన్న చినిగిపోతాయి కదా, అట్లా చినిగిపోయిన దాన్ని మిషన్ పైన కుట్టు వేయకుండా ఈ రివిల్ టేప్తో ఒకసారి ఐరన్ చేసేస్తే అంటుకుపోతుంది అనమాట. ఆ విధంగా రివిల్ టేప్ యూజ్ అవుతుంది. ఒకవేళ ఈ రివిల్ టేప్ గురించి మీరు ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే రివిల్ టేప్ vedha tailors అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, దీనికి సంబంధించి వీడియో వస్తుంది. ఒకసారి మీరు ఆ వీడియో చూసుకోవచ్చు, ఇది ఎట్లా యూజ్ అవుతుంది అని మీకు అర్థమైపోతుంది. ఓకేనా? అదే విధంగా మీకు ఇంతకుముందు కూడా చెప్పిన లైక్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి మన దగ్గర బ్లాక్ కలర్, అదేవిధంగా వైట్ కలర్ రెండు ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి. అయితే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఇంతకీ మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఒకటి వచ్చి మీరు ఏదైనా డిజైన్ హ్యాండ్స్ కానీ లేదంటే బ్లౌజ్ కానీ ఏదైనా డిజైన్గా కుట్టాలి అనుకున్నప్పుడు ఆ క్లాత్కి లైక్రా ఫ్యాబ్రిక్ని అంటించారు అనుకోండి, అది కొంచెం స్టిఫ్గా అయిపోతుంది అనమాట. డిజైన్స్ అట్లా పెట్టడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా కొంతమంది ఏంటంటే జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, బాగా జారిపోతాయి, అంటే బ్లౌజ్ పీస్ అనేది చాలా మెత్తగా ఉంటుంది, కుట్టేటప్పుడు మిషన్ పైన వెనక ముందు క్రాసులు వచ్చేస్తుంటాయి. అట్లాంటి క్లాతులు కుట్టడానికి ఇబ్బంది లేకుండా ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఒక్కసారి దానిపైన పెట్టి ఐరన్ చేసినామంటే అలా బాగా జారుతున్న క్లాత్ వచ్చి కొంచెం స్టిఫ్గా అవుతుంది అనమాట. మనం లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసేటప్పుడు కానీ మొత్తం కుట్టేటప్పుడు చాలా బాగా స్టిఫ్గా యూజ్ అవుతుంది మనకు. ఓకేనా? సో దీంట్లో మనకి వైట్ కలర్ అదేవిధంగా బ్లాక్ కలర్ రెండు కూడా ఉన్నాయి. అయితే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి మీరు ఒకసారి ఐరన్ చేసిన తర్వాత వాటర్లో వేసినా కూడా ఊడిపోదండి. అయితే దీనికి సంబంధించి కూడా మన ఛానల్లో వీడియో ఉంది, లైక్రా ఫ్యాబ్రిక్ vedha tailors అని చెప్పి ఒకసారి సెర్చ్ చేయండి. ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఎట్లా యూజ్ చేసుకోవచ్చు, మనం వాటర్లో డిప్ చేసినా కూడా ఊడిపోతుందా లేదంటే దీన్ని ఎట్లా ఐరన్ చేయాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. ఒకసారి ఆ వీడియోని చూడండి. మీకు ఒకవేళ ఈ లైక్రా ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే ఫ్రీ గిఫ్ట్ కింద ఇది ఇవ్వండి అని చెప్పి మెసేజ్ పెడితే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫ్రీగా అయితే పంపిస్తాం. సో ఇది వచ్చేసి మనకు వన్ మీటర్ వస్తుంది, ఏదైనా ఒక కలర్ మీకు వన్ మీటర్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. అదేవిధంగా చాలా మంది అడిగారు, అన్న బకరం క్యాన్వాస్ వచ్చేసి మా ఏరియాలో దొరకట్లేదు, ఇది కొంచెం ప్రొవైడ్ చేయండి, డబ్బులైనా ఇస్తామని అడిగినరండి. అయితే ఈ బకరం క్యాన్వాస్ వచ్చేసి మనకు ఐరన్ మోడల్ అనమాట. అంటే ఇది క్లాత్ పైన పెట్టేసుకొని ఐరన్ చేశామంటే అంటుకుపోతుంది. సో మీకు బకరం క్యాన్వాస్ గురించి చాలా వరకు తెలుసు. మనం ఏదైనా కాలర్ కుట్టాలనుకున్నా లేదంటే ఏదైనా నెక్ డిజైన్స్ పెట్టాలనుకున్నప్పుడు బకరం క్యాన్వాస్ మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇది యూజ్ చేసుకుంటేనే నెక్ షేప్ పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట.
అయితే ఇది డబ్బులకైతే ఏం లేదండి, ఇది కూడా మీకు ఫ్రీగానే ఇవ్వబడుతుంది. అయితే ఇది వచ్చేసి ఒక మీటర్ ఇస్తానన్నమాట. ఏదైనా మీరు ప్యాటర్న్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు బక్రం క్యాన్వాస్ మాకు కావాలి అని చెప్పి మెసేజ్ పెట్టిరంటే ఒక వన్ మీటర్ బక్రం క్యాన్వాస్ అయితే మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఓకేనా? అదే విధంగా చాలా మంది ఈ ఆమ్ arm curve scale ఏదైతే ఉందో దీన్ని ఫ్రీగా ఇవ్వమన్నారండి. అయితే ఇది నేను సెవెంటీ రూపీస్ పెట్టి తీసుకొచ్చాను, మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి ఫ్రీ షిప్పింగ్తో. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. అయితే ఒకవేళ మీరు ప్యాటర్న్స్ తీసుకునేటప్పుడు థౌజండ్ రూపీస్ అబోవ్ కనుక మీరు పే చేసి తీసుకున్నట్లయితే ఇదైతే మీకు ఫ్రీగానే ఇస్తాను. మీరు ఇవి ఫ్రీ గిఫ్ట్ కింద తీసుకునేటప్పుడు మాకు ఇది ఫ్రీగా ఇవ్వండి అని చెప్పి మీరు మెసేజ్ పెట్టిరు అనుకోండి, మీకు ఇది ఫ్రీగానే పంపిస్తాను. ఒకవేళ థౌజండ్ కంటే తక్కువ అమౌంట్ పే చేసి తీసుకునే వాళ్ళు మాత్రం దీనికి సెవెంటీ ఫైవ్ రూపీస్ సపరేట్గా పే చేయండి. ఇది ఫ్రీ షిప్పింగ్తో, అంటే కొరియర్లోనే వేసి పంపించేస్తాను. ఓకేనా? అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ ఫ్రీ గిఫ్ట్లో ఏదైనా ఒక గిఫ్ట్ మీకు ఫ్రీగా వస్తుంది. అది ఏది కావాలి అనేది మీరే సెలెక్ట్ చేసుకోండి. బక్రం క్యాన్వాస్ అయినా సరే, లేదంటే లైక్రా ఫ్యాబ్రిక్లో ఏ కలర్ కావాలైనా ఇస్తాను. ఒక వన్ మీటర్ వస్తుంది. లైక్రా ఫ్యాబ్రిక్ అయినా బక్రం క్యాన్వాస్ అయినా కూడా వన్ మీటర్ వస్తుంది. ఇంకా ఇది రివెల్ టేపు, రన్నర్ వీలు, arm curve scale, తర్వాత ఈ ట్రయాంగిల్ స్కేలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఏది కావాలంటే అది ఒకటైతే మీకు ఫ్రీ గిఫ్ట్ కింద వస్తుంది. అయితే థౌజండ్ అబోవ్ పెట్టి తీసుకునే వాళ్ళకి మాత్రం మూడు ఫ్రీ గిఫ్ట్స్ వస్తాయండి. ఆ మూడు కూడా ఈ మొత్తంలో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ మూడిట్లో ఇది కూడా తీసుకోవచ్చు. మీరు థౌజండ్ అబోవ్ పెట్టి తీసుకునే వాళ్ళు రెండు వేరే తీసుకొని ఒకటి ఇది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా మీకు ఫ్రీగానే పంపిస్తాము. ఒకవేళ థౌజండ్ కంటే తక్కువ అమౌంట్ పే చేసి తీసుకునే వాళ్ళకి మాత్రం మీకు ఫ్రీ గిఫ్ట్ ఏదైనా తీసుకోవచ్చు. ఇది కావాలి అనుకుంటే సెవెంటీ ఫైవ్ సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఈ మంత్ ఈ ఆగస్టు నెలలో ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. మనకు రెగ్యులర్గా మూడు మోడల్స్ ఉన్నాయి కదా ఇప్పటి వరకు. సో ఇప్పుడు నాలుగు అంటే ఇంకొక model princess cut with shape belt మోడల్లో ఇంకొక ప్యాటర్న్ అయితే రెడీ చేయించాము. సో మొత్తం నాలుగు మోడల్స్ ఉంటాయి. అయితే ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా మీకు అందరికి తెలుసు, నడుము లూజును బేస్ చేసుకొని ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అన్నమాట. లాస్ట్ ఆర్డర్స్ లో చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి చెస్ట్ లూజ్ పంపించారు. ఫార్టీ థర్టీ ఫోర్ నడుము లూజ్ ఉన్న వాళ్ళు ఫార్టీ నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ తీసుకున్నారు. మొత్తం వాళ్ళకి వచ్చిన తర్వాత కొలిస్తే అది పెద్ద ఉంది ఏందన్న అంటే అది వాళ్ళు చెస్ట్ లూజ్ చెప్పారు ఫార్టీ ఫార్టీ అని చెప్పి. సో మీరు గుర్తుపెట్టుకోండి, మీ నడుము లూజు ఎంత ఉంది అనేది చూసి ఆ నడుము లూజే చెప్పండి. ఒకవేళ కొలత జాకెట్లో ఈ నడుము లూజు కొలుచుకోవాలన్నా లేదంటే మీ బాడీ పైన నడుము లూజు కొలచాలన్నా ఎట్లా కొలచాలనేది ఒకసారి చూపిస్తాను చూడండి.
చూసారు కదా, ఇట్లా అనమాట. మీరు జాకెట్తో అయితే ఇట్లా కొల్చండి, నడుము లూజ్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పండి. దీనికి ఖర్చులు అవన్నీ యాడ్ చేయకుండా ఎగ్జాక్ట్గా చెప్పండి. ఆ నడుము లూజుకి మేము చెప్తాం. ఒకవేళ మీరు చెస్ట్ లూజ్ కనుక పంపించాలి అనుకుంటే నడుము లూజు, చెస్ట్ లూజ్ అంటే upper chest loose, blouse length, వెనకాల డీపు, ఈ నాలుగు మెజర్మెంట్స్ అయినా మీరు పంపించండి. ఈ నాలుగు మెజర్మెంట్స్ చూసి ఒకవేళ మీకు ప్యాటర్న్ సెట్ అవుతే తీసేసుకోవచ్చు, లేదు అంటే మేము డైరెక్ట్గా ప్యాటర్న్ సెట్ అవ్వదని చెప్పేస్తాము. అయితే ఈ ప్యాటర్న్స్ వచ్చి చెప్పినాను కదా, డీప్ నెక్ వేసే వాళ్ళకే సెట్ అవుతాయి. మధ్యలోకి నెక్ వేసే వాళ్ళకి అంటే ఒక ఐదు ఇంచులు ఆరు ఇంచులు డీప్ వేస్తాము అంటే మాత్రం ప్యాటర్న్ సెట్ కావు. అదేవిధంగా బోట్ నెక్ మోడల్లో ఉన్న ప్యాటర్న్ తీసుకోవచ్చు. పైకి వేస్తాము మూడు ఇంచుల డీప్ వేస్తాము అనుకుంటే ఈ ప్యాటర్న్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ప్యాటర్న్స్ అదేవిధంగా ఈ నెల ఫ్రీ గిఫ్ట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. సో ఇప్పుడు ఒక నెంబర్ ఇస్తాను కింద వాట్సాప్ నెంబర్. ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి. మీకు ఒక వీడియో లింక్ పంపిస్తాను. ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. ఆ వీడియోలో ఏముంటుందంటే ఈ ప్యాటర్న్స్ మొత్తం కూడా ఎట్లా ఉంటాయి, దీని గేజ్ ఎట్లా ఉంటుంది, దీని క్వాలిటీ ఎట్లా ఉంటుంది, ఒక బ్లౌజ్ రెడీ అవ్వడం కోసం ఈ సెట్లో ఎన్ని పేపర్స్ ఇస్తాము, ఈ లేబుల్ పైన ఏమేమి మెజర్మెంట్స్ ఉంటాయి, ఇంతకీ ఆ డీటెయిల్స్ అంతా ఆ వీడియోలో ఉంటుంది. ఆ వీడియోని ఖచ్చితంగా చూసిన తర్వాతనే మీరు ప్యాటర్న్స్ అయితే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. అయితే దీ ప్యాటర్న్ సంబంధించిన అమౌంట్ వరకు వచ్చేసరికి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడతారు కదా, మీకు డీటెయిల్స్ అయితే పంపిస్తాను. నార్మల్గా అయితే ఒక ప్యాటర్న్ త్రీ ఫిఫ్టీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో ఉంటుందండి, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటుంది. అయితే ఒక ప్యాటర్న్ కాకుండా రెండు తీసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు three fifty three fifty seven hundred అవుతాయి. కానీ సెవెన్ హండ్రెడ్ కాదు, మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వస్తాయి. అట్లా మీరు ప్యాటర్న్స్ పెంచిన కొద్దీ అమౌంట్ అనేది తగ్గుతుంది. ఒకసారి మీరు వాట్సాప్లో ప్రైజెస్ డీటెయిల్స్ పెట్టండి అని చెప్పి పెట్టండి, డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను, ఓకేనా. సో మొత్తం మనకి నడుము లూజుని బేస్ చేసుకొని ఎనిమిది సైజుల్లో ఉంటాయి, మీకు అందరు కూడా తెలుసు కదా. నడుము లూజు ఇరవై ఆరు దగ్గర నుంచి ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై, మొత్తం ఎనిమిది సైజుల్లో మన దగ్గర ప్యాటర్న్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు ముప్పై రెండు అన్నాను, తర్వాత ముప్పై నాలుగు అన్నాను కదా. ఒకవేళ మీ నడుము లూజు ముప్పై మూడు అయితే కనుక మీరు ముప్పై నాలుగు ఉన్న ప్యాటర్న్ అయితే తీసుకోవాలి. మొత్తం కుట్టిన తర్వాత సైడ్లో ఒక కుట్టు టైట్గా వేసుకున్నారంటే ముప్పై మూడుకు రెడీ అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మీరు మెజర్ అయితే పంపించండి, నడుము loose, chest loose, blouse length, వెనకాల డీపు. దాన్ని బట్టి మీ నడుము లూజు ముప్పై మూడు ఉంటే ముప్పై రెండు ప్యాటర్న్ ఇవ్వాలా, ముప్పై నాలుగు ప్యాటర్న్ ఇవ్వాలా అనేది మేము సజెస్ట్ చేస్తాం. దాన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు, ఓకేనా. సో ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతా అనుకుంటున్నానండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఈ ఫ్రీ గిఫ్ట్లో కూడా అంతేనండి, మీ ఫ్రెండ్స్కి ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే యూజ్ అవ్వచ్చు. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కావచ్చు, టైలరింగ్ చేసే ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రెగ్యులర్గా మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, ఈ నెల ఆగస్టు నెల ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మాత్రమే ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం, ఓకేనా. Thank you for watching.